Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో 1 kg రైస్తో నిమ్మకాయ పులిహోరని పర్ఫెక్ట్ కొలతలతో సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పండగలప్పుడు ప్రసాదంగా పెట్టడానికైనా, లేదంటే లంచ్ బాక్స్లోకైనా, టిఫిన్స్లోకైనా, ఇంట్లో ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడైనా చాలా సింపుల్గా టేస్టీగా ఈ నిమ్మకాయ పులిహోరని రెడీ చేసుకోవచ్చండి. ముందుగా పులిహోర కోసం రైస్ని ఉడికించుకుందాం. ఈ రైస్ని ఉడికించటానికి నేనైతే కుక్కర్ని తీసుకొని ఉడికిస్తున్నానండి. మీ దగ్గర కుక్కర్ లేదంటే నార్మల్ గిన్నెలో అయినా రైస్ని ఉడికించుకోవచ్చు. కుక్కర్లో వండిన రైస్ని పొడి పొడిలాడుతూ ఉడికించుకోవాలంటే ఎలా ఉడికించుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను. నేను తీసుకున్న కప్పుతో 4 కప్పుల రైస్ని తీసుకున్నానండి. ఈ రైస్ వెయిట్లో వచ్చేసి కిలో రైస్ ఉన్నాయండి. ఈ రైస్లో వాటర్ పోసుకొని 1-2 సార్లు బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా బియ్యాన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రైస్కి 2 కప్పుల వాటర్ చొప్పున వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. కానీ మనం కుక్కర్లో ఉడికిస్తున్నాం కాబట్టి మొత్తం 7 కప్పుల వాటర్ పోసి ఉడికిస్తున్నానండి. అంటే ఒక కప్పు వాటర్ని తక్కువ చేసుకొని ఎసురును పోసుకుంటున్నాను. ఇలా పోసుకోవటం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. బియ్యంలో ఎసురును పోసుకున్న తర్వాత బియ్యాన్ని ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకొని ఉడికించుకున్నామంటే మనకి పులిహోర కోసం రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ సాల్టు, 1 టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని రైస్ ఉడికించుకోవటం వల్ల రైస్ అనేది అంటుకోకుండా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ మీద పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే మనకు రైస్ అనేది ఉడికిపోతుంది. నేను తీసుకున్న కిలో రైస్కి అరడజన్ నిమ్మకాయలు తీసుకున్నానండి. ఇలా నిమ్మకాయలను ఒకసారి ప్రెస్ చేస్తూ నలిపామంటే నిమ్మకాయల్లో ఉన్న గుజ్జు అనేది బాగా వస్తుందండి. ఈ నిమ్మకాయలన్నింటినీ మధ్యలో కోసుకొని ఇందులో రసం తీసి పక్కన పెట్టుకోవాలి. మీరు ఒకవేళ అర కేజీ రైస్తో చేయాలనుకుంటే 3 నిమ్మకాయలు తీసుకుంటే పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుందండి. నిమ్మకాయలు అనేవి మరీ పెద్దవి చిన్నవి కాకుండా మీడియం సైజులో తీసుకున్నాను. ఈ క్వాంటిటీలో చేస్తే మీకు పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, 2 విజిల్స్ తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూపిస్తున్నాను. మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ ఉడికిపోయింది. ఇలా నేను చూపించిన విధంగా రైస్ను ఉడికించారంటే కుక్కర్లో వండిన రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ రైస్ మొత్తాన్ని ఒక వెడల్పాటి పెద్ద గిన్నె తీసుకొని అందులో వేసుకొని ఒక 10 నిమిషాలు చల్లారనిచ్చామంటే రైస్ పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ వస్తుంది. మనకి రైస్ చల్లారేలోపు ఈ పులిహోర కోసం పోపును రెడీ చేసుకుందాం.
పోపు వేసుకోవటానికి స్టవ్ మీద పాన్ పెట్టుకొని అందులోకి ముప్పావు కప్పు ఆయిల్ తీసుకుంటున్నానండి. మీరు తీసుకున్న కిలో రైస్కి ముప్పావు కప్పు ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ కొంచెం తక్కువ తినాలి అనుకునే వాళ్ళు కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలను వేసుకొని ఒక 2 నిమిషాల పాటు పల్లీలని దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు పోపు దినుసులు వేసుకుంటున్నాను. అంటే ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, 2 టీ స్పూన్స్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కలిపి అన్నింటినీ ముప్పావు కప్పు తీసుకున్నానండి. వీటిని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 4 ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకున్నాను. ఇందులోనే ఒక 5-6 పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు కప్పు కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పులిహోరలో కొంచెం కరివేపాకు ఎక్కువే వేసుకోవాలండి. అప్పుడే కరివేపాకు ఫ్లేవర్తో పులిహోర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చివరగా ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీరు పసుపును కావాలంటే రైస్లో అయినా వేసుకోవచ్చు, ఇలా పోపులో వేసుకొని అయినా ఫ్రై చేసుకోవచ్చు. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు రైస్లోకి టేస్ట్కు సరిపడా సాల్ట్ను వేసుకుంటున్నాను. రైస్ను ఉడికించేటప్పుడు 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోనే మనం తీసి పక్కన పెట్టుకున్న నిమ్మరసం వేసుకొని ఈ ఉప్పు నిమ్మరసం ఈ రైస్ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న పోపును వేసుకొని రైస్ మొత్తం ఈ పోపు బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. పోపు గింజలు వేసుకున్న తర్వాత చేయి పెట్టామంటే కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా గెరిటతో పోపు గింజలు రైస్ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత చేయి పెట్టి ఈ పోపు మొత్తం రైస్లో బాగా కలిసేలాగా కలుపుకున్నారంటే చాలా సింపుల్గా నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోతుంది. ఇలా నేను చూపిన కొలతలతో చూపించిన ప్రాసెస్లో ఎన్ని కేజీల పులిహోర అయినా పండగలప్పుడు ప్రసాదంగా తయారు చేసుకోవాలంటే చాలా సింపుల్గా ఒక్కరే తయారు చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని నేను చూపించిన ప్రాసెస్లో మీరు ఒకసారి తయారు చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you.